స్వాతంత్రం వచ్చి దాదాపు డెబ్బై ఆరు డెబ్బై ఏడేళ్ళ చరిత్రలో చాలా ప్రభుత్వాలు మారాయి, చాలా పార్టీలు ప్రభుత్వాల్లోకి వచ్చాయి. కానీ ఇంత దారుణాది దారుణంగా రాష్ట్ర వ్యాపితంగా ఈరోజు ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, ఎక్కడ చూసినా అన్యాయంగా అమాయకులను హింస చేసే కార్యక్రమము, అవినీతి కార్యక్రమాలన్నీ చేసే కార్యక్రమానికి తెరలేపడం జరిగింది. ఎక్కడ చూసినా కూడా ప్రతి జిల్లాలోనూ ఇదే జరుగుతోంది. నిజంగా కూడా ప్రజాస్వామ్యంలో గెలుపోవటంలో సహజం. మరి చాలాసార్లు గతంలో కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. సో అప్పుడు కూడా ఇప్పుడు కూడా ఈ రకంగా జరిగిన పరిస్థితి లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులను పగలగొట్టడము, రాజశేఖర రెడ్డి విగ్రహాలు తగలబెట్టడము, విరగ్గొట్టడము, ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరైనా స్ట్రాంగ్ సపోర్టర్లు ఎవరైనా ఉంటే వాళ్ళను వాళ్ళ ఇంటి మీద పడడము, దౌర్జన్యాలు చేయడము, దారుణాలు చేయడము, ఫర్నిచర్ ధ్వంసం చేయడము, సో ఈ రకంగా చేయడం ఎప్పుడు కూడా ఎప్పుడు చూడలే, కని విని ఎరగని విధంగా ఇప్పుడు జరుగుతోంది. ఏ రాష్ట్రంలో కూడా ఈ రకంగా జరిగిన పరిస్థితి లేదు. మరి వాళ్ళ అధినాయకులు ఆ రకమైన సలహా మేరకు వాళ్ళు చేస్తున్నారా, లేకుంటే వీళ్ళంతకు వీళ్ళు చేస్తూ ఉంటే మరి అధినాయకులు హాస్యం చూస్తున్నారా ఏమో తెలియదు. కానీ చాలా దారుణంగా చేస్తున్న పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలనే కాదు, అధికారులను కూడా నానాకు బూతులు తిట్టి అధికారులతో కూడా ఆ రకంగా వ్యవహరించే కార్యక్రమం అంతా కూడా జరుగుతున్న పరిస్థితి. సో ప్రజాస్వామ్యంలో ఇలా జరగకూడదు, తీవ్రంగా ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో డెఫినెట్గా మా వాళ్లకు ఎక్కడ ఏం జరిగినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా ఏం జరిగినా కూడా ఎప్పుడు వెన్నంటి ఉంటుంది. వాళ్లకు అన్ని రకాలైన సపోర్టు ఇచ్చే కార్యక్రమం తప్పకుండా చేస్తాము అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. సో అదే కాదు, ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే సూపర్ సిక్స్ చెప్పడం జరిగింది తెలుగుదేశం పార్టీ, దాని అలయన్స్ పార్టీలన్నీ. సో ఇప్పుడు అందరూ కూడా ఎందుకంటే స్కూళ్ళు తెరచడం జరిగింది. ఇంకా తల్లికి వందనమా ఏందది, అమ్మఒడి కాదు ఇప్పుడు సో దానికి ఇంకా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తామని చెప్పడం జరిగింది. వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు, స్కూళ్ళన్నీ తెరిచినారు. సో స్కూళ్ళల్లో అదే కాకోకుండా గతంలో విద్యా కానుక అనేది ఒకరోజు ముందే ఇచ్చేవాళ్ళు స్కూళ్ళలో పిల్లలందరికీ. సో ఇప్పుడు అటువంటి పరిస్థితి ఎక్కడా అవుపించిన పరిస్థితి లేదు. సో ఆడవాళ్ళందరూ కూడా వంట చేయకోకుండా కూడా అందరూ సిలిండర్లు వస్తాయని చెప్పేసేసి అందరూ ఎదురు చూస్తున్న పరిస్థితి. చంద్రబాబు ఎక్కడి నుంచి పంపిస్తాడో అని చెప్పేసేసి రిక్షా వస్తే రిక్షా తిట్టు చూస్తున్నారన్నమాట, వస్తుంది మా సిలిండర్ అని చెప్పేసేసి. సో ఈ రకంగా ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. మరి ఇప్పుడైతే ఈరోజు పెన్షన్లు అయితే దాదాపు ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు చేసి ఈరోజైతే పంచడం జరుగుతోంది. మరి ఆస్తులు సృష్టిస్తామని చెప్పేసేసి జగన్మోహన్ రెడ్డి గారికి చేతగాలే, అప్పులంతా చేసినారు, నేను సంపద సృష్టిస్తా అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి మరి సంపద సృష్టించకుండానే ఆయన అప్పులు చేసి ఐదు వేల కోట్ల రూపాయలు ప్రజలపైనే ఇవన్నీ ఈరోజు పంచే కార్యక్రమం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేసినా కూడా ఆస్తులు కలపజేయడం జరిగింది. ఏ ఊర్లో చూసినా కూడా సచివాలయాలు ఉన్నాయి, రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి, వెల్నెస్ సెంటర్లు ఉన్నాయి, రైతులకు ఉపయోగపడే గోడౌన్లు ఉన్నాయి. సో ఈ రకంగా అప్పులు చేసినా కూడా ఆస్తులు కల్పించడం జరిగింది ప్రభుత్వానికి. ఈ పరిస్థితి ఏమీ లేదు, ఎందుకంటే దాదాపు నెలగా వస్తుంది. అధికారులు ఎక్కడున్నారో కూడా తెలియని పరిస్థితి. ఈరోజు కలెక్టరు ఆఫీస్కు రావడంలే, జేసీలు ఆఫీస్కు రావడంలే, ఎవరు రావడంలే, ఎవరు అందరు అగమ్య గోచరంగా చూస్తున్న పరిస్థితి అన్నమాట. ఎక్కడ చూసినా విచ్చల విడిగా కోస్తాలో అయితే ఎక్కడ చూసినా క్లబ్బులే. ఊరు ఊరిలోనూ ఏసీ టెంటులు వేసి ఎక్కడ చూసినా కూడా పేకాట క్లబ్బులు పెద్ద ఎత్తున చేస్తున్న పరిస్థితి. <laughs> ఎంత దారుణం. కోస్తాలోనే కాదు, రాయలసీమలో కూడా అన్ని ఊర్లలో ఈరోజు పులివెందుల్లో పులివెందుల్లో కూడా పెట్టడం జరిగింది, జమ్మలమడుగులో పెట్టడం జరిగింది, మా కమలాపురంలో పెట్టడం జరుగుతోంది. సో ఈ రకంగా ఎక్కడ పడితే అక్కడ క్లబ్బులు, ఎక్కడ పడితే అక్కడ ఇసుక దో దోపిడీ, ఎక్కడ పడితే అక్కడ మట్టి దోపిడీ, ఇక్కడ అక్కడ అనేది కాదు, త్రూఅవుట్ రాష్ట్రం ఇప్పుడు ఈ రకంగా విచ్చల విడిగా మరి ప్రభుత్వ అధికారులు ఉన్నారా, అసలు ప్రభుత్వం ఉందా లేదా ప్రజలకు కూడా అర్థం కాకోకుండా క్వశ్చన్ మార్క్ చూస్తూ ఉన్నారన్నమాట. సో ఇంత దారుణం ఎప్పుడు కూడా చూసిన పరిస్థితి లేదు. ఇంత విచ్చలవిడిగా ఏదో కనుచూపు కొంచెము సాటుగా ఏమన్నా జరుగుతానేమో కానీ ఎక్కడన్నా అయితే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇటు పరిస్థితి ఇక్కడ అక్కడ మట్కా కార్యక్రమం, ఎక్కడ పడితే అక్కడ క్లబ్బులు, ఎక్కడ పడితే అక్కడ అన్ని రకాలైన ఇటు చేస్తున్న పరిస్థితి ఈరోజు నిజంగా కూడా చాలా దారుణం. దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే పూర్వం చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అవినీతిమయం చేయడం జరిగింది. ఈ రాష్ట్రాన్ని నెంబర్ వన్ రాష్ట్రంగా అవినీతిలో తయారు చేసిన పరిస్థితి గతంలో చంద్రబాబు నాయుడు గారికి ఉండేది. అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఒక అవినీతి రహితమైన పరిపాలన ఈ ఐదేళ్ళు అందిస్తే, సో ఇప్పుడు విచ్చలవిడిగా ఆ కార్యక్రమం అంతా కూడా జరుగుతున్న పరిస్థితి. సో ఇది నిజంగా కూడా తీవ్రంగా ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో తప్పకుండా ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ దృష్టికి, మిగతా గవర్నర్ దృష్టికి, రాష్ట్రపతి దృష్టికి తప్పకుండా తీసుకుపోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మేమందరం కూడా తప్పకుండా ఈ కార్యక్రమం తప్పకుండా చేస్తాము అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా కూడా ఒక సక్రమమైన మార్గంలో పరిపాలన చేయండి అని చెప్పేసి ప్రజలు ఓట్లు ఇవ్వడం జరిగింది. సో దాన్ని ఈ రకంగా చేయడం నిజంగా కూడా ప్రజలు కూడా ఆశ్చర్యపోయి చూస్తున్నారు. తప్పకుండా దీనికి మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంటుంది అని చెప్పేసి ఖచ్చితంగా తెలియజేసుకుంటూ, సో భవిష్యత్ అంతా కూడా మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఆశిస్తున్నాం. Thank you. నమస్కారం.